పేదల ఇళ్ల పథకాల్లో భారీ అవినీతి, సిబిఐ, ఈడీ విచారణ జరిపించాలని ప్రధాని మోడీకి పవన్ కళ్యాణ్ లేఖ. వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోని గృహ నిర్మాణంలో భారీ అవినీతి జరిగిందని, దీనివల్ల దీని మితిమీరిన దృష్టి అంటే దీని మీద దృష్టి సారించి సిబిఐ, ఈడీ విచారణ చేయించాలని జనసేన నాయకులు అయితే కోరారు. ముఖ్యంగా పేదలందరికీ ఇల్లు పథకం కింద 30 లక్షల గృహాలు నిర్మిస్తామని చెప్పి 29,51,885 మంది మహిళల పేరుతో స్థలాలను ఇవ్వాలని నిర్ణయించామని పవన్ కళ్యాణ్ లేఖలో పేర్కొన్నారు. కానీ 21 లక్షల మందికి పట్టాలైతే లబ్ధిదారులుగా గుర్తించారన్నారు. మొదట చెప్పినట్లుగా 30 లక్షల గృహాలు నిర్మించకుండా కేవలం 12 లక్షల ఇళ్ల స్థలాలు మాత్రమే ఇచ్చారన్నారు. పేదలకు సంబంధించిన ఇళ్ల నిర్మాణ ప్రాజెక్టు వ్యయం 1,75,421 కోట్లు కాగా ప్రభుత్వం మాత్రం 91 కోట్లుగా చెప్తుందని, ఇందులో అనేక సందేహాలు అయితే ఉన్నాయన్నారు. కేవలం స్థలాలను సేకరించడం కోసం ప్రభుత్వం 35 కోట్లు ఖర్చు నిధులు వెచ్చించిందన్నారు. ఇందుకు సంబంధించి ఖర్చు చేసిన నిధుల్లో గోల్మాల్ జరిగిందని కూడా అన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే ఏపీలో పేదల ఇళ్ల నిర్మాణాల్లో అవినీతి అయితే జరిగిందని దీన్ని సిబిఐ, ఈడీతో విచారణ జరిపించాలని చెప్పి కోరుతున్నారు అన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.